హరే శ్రీనివాస నమస్కార వీక్షకరే నూ హ రంగోలి అన్యోన్య దాంపత్యకొస రంగోలి హాక పద్మవన్న ఇక ఇవర మేర నాక చుక్క ఇడ ఇది ప్రతినిత్యవూ దేవ్ర కట్టె మేలు హైకొ తుప్ప దీప హ చుక్కినంత ఈ ఈ మొదలన చుక్క కలుసుకు ಈಗ ಎರಡನೇ ಚುಕ್ಕಿನಿಂತ ಮೂರನೇ ಮೂರನೇ ಚುಕ್ಕೀವಿ ಈಗ ಇಲ್ಲಿ ಒಂದು ಚುಕ್ಕಿ ಒಳಗ ಅದನ್ನ ತಳಗೊಂಡ್ ಚುಕ್ಕಿಗೆ ಬಳಸಬೇಕು ఈ శ్రీధార హోం శ్రీధార అన్యోన్య దాంపత్యకే ఈ రంగోలి ప్రతినిత్యవ హు దేవర్ హాకి ఒక తుప్ప దీప హోమ సే అదూ ನೋಡ್ರಿ ವೀಕ್ಷಕರೇ ಈಗ ದೀಪವನ್ನು ಹಚ್ಚಿಟ್ಕೊಂಡು ಒಂದು ಮಂತ್ರವನ್ನು ಇರ್ತದೆ ನಾನು ಅದು ಗಿಡಗಳ ಹಾಕ್ತೀನಿ ಪ್ರತಿನಿತ್ಯವೂ ಇಷ್ಟೇ ಹಾಕ್ರಿ ರಂಗೋಲಿ ಅನ್ಯೋನ್ಯ ದಾಂಪತ್ಯಕ್ಕೆ ಈ ರಂಗೋಲಿ ಅದೇ ಶ್ರೀನಿವಾಸ